నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు.
రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు జగన్మోహన్ రాజు తన క్యాంపు కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జగన్మోహన్ రాజు మాట్లాడుతూ, పేద ప్రజల సొంత ఇంటి కల చంద్రబాబుతోనే నెరవేరుతుందని, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సాయం చేస్తుందని, పేద మధ్యతరగతి వారికి నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి అందజేస్తున్నట్లు ఆయన అన్నారు. ఎన్నికల హామీలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్న ఇండియా సర్కార్ ఇప్పుడు మరొక కీలక నిర్ణయానికి నాంది పలికింది. హౌస్ ఫర్ ఆల్ అనే విధానంతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మరియు టీడీపీ యువ నాయకులు పాల్గొన్నారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మధ్యతరగతి పేదల పక్షపాతిగా మారారు. ఎటువంటి ఆదాయం లేకుండా ప్రభుత్వాన్ని అప్పజెప్పినా ఎంతో ధైర్యంతో నిధులు తీసుకురావడం, నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించడమే కాకుండా తను ఏ విధంగా అయినా కానీ అభివృద్ధి చేసి నిధులు సమకూర్చగలనన్నటువంటి మొక్కవు అనేటువంటి ధైర్యంతో మొదటి రోజే ఆరు సిక్స్ ఆరు గ్యారంటీలలో ఐదింటిని ఐదింటిని అమలు చేసేటటువంటి పరిస్థితి, ఐదింటిని అప్పుడే అమలు చేశారు. అలాగే ఎన్నో రోజుల నుంచి పేదల యొక్క సొంతింటి కల నెరవేరే విధంగా దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, దానికి ప్రభుత్వం సహాయం చేయాలి అన్నటువంటి ఒక కృత కృత నిశ్చయంతో పేదల పక్షపాతిగా ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వాలన్నీ కూడా ఇంటి కోసం ఒక సెంటు స్థలము అట్లాంటివన్నీ కూడా కేటాయించి మధ్యలో మేమేదో ఇల్లు కట్టించాము అన్నటువంటి తపనతో పేదల మీద మీరు ఇల్లు కట్టకపోతే స్థలాలు పెరుక్కుంటాము అనేటువంటి ఒత్తిడి పెట్టడం జరిగింది. ఆ క్రమంలో ఈ స్థలం ఎక్కడ పోతుందో అన్నటువంటి పేదలందరూ కూడా అప్పులు చేసి అక్కడ గునాది వేసుకోవడం జరిగింది. గునాది వేసుకునేటటువంటి క్రమంలో కూడా అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళ దందా జరిగింది. గునాది కావాలంటే కనుక గాడి తీయాలి, గాడి తీయాలంటే జేసీబీకి మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళ జేసీబీతోనే మీరు గుంతలు తీసుకోండి అని చెప్పి మార్కెట్లో జేసీబీ గంటకు ఆరు వందలు ఉంటే వెయ్యి రూపాయలు వసూలు చేసినారు.
అలాగే అక్కడికి లోపలికి రాళ్ళు బండరాళ్ళు తీసుకొచ్చి గునాదులు వేయాలి అంటే కనుక ట్రాక్టర్లు కూడా వాళ్ళవే తీసుకోవాలి, బండరాళ్ళు కూడా వాళ్ళ క్వారీలోనే కొనాలి అని చెప్పి ఖర్చును దాదాపు రెండింతలు చేసేటటువంటి పరిస్థితి. స్థలం ఎక్కడ పోతుందో అని చెప్పి పది ఐదు రూపాయలు పేదలు కదా ఐదు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీలకు తెచ్చి అక్కడ గునాది కట్టుకున్న తర్వాత ప్రభుత్వం నుంచి ఒక పైసా రాకపోయి అప్పుల పాలు అయిపోయినారు. ఆ అప్పుల పరిస్థితి ఎలా ఉందంటే కనుక ఆ గునాది స్థలము అమ్ముకున్నా కానీ అప్పు తీరినటువంటి పరిస్థితికి వచ్చి పేదలను మరింతగా అప్పుల పాలు చేసి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి. అటువంటి అనాలోచిత నిర్ణయాలకు వైసీపీ లోబడింది. పేదల సంక్షేమం పేరిట దోపిడీ చేసుకున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో వాళ్ళకి సమాధి చేసి ఎటువంటి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పేదల యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని పేదలకు ఇళ్ళు నిర్మించాలంటే గనక గతంలో ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి లక్ష ఎనభై వేల రూపాయలు సరిపోదు, అన్ని ధరలు పెరిగినాయి అని పేదల యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఏకంగా నాలుగు లక్షల రూపాయలు ఇంటికి పేదల రూపంలో పేదలకు ఇవ్వాలన్నటువంటి ఒక నిర్ణయం జరిగింది. గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి లక్షా ఎనభై వేల కేవలం కేంద్ర ప్రభుత్వ సాయం మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు కేంద్రం రెండున్నర లక్షలు ఇస్తూ ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్షల రూపాయలను జోడించి నాలుగు లక్షల రూపాయలు చేసి అందరికీ ఇళ్ళు ఉండాలి, ఈ టర్మ్ అయ్యే లోపల అందరికీ ఇళ్ళు కట్టించాలి, హౌసింగ్ ఫర్ ఆల్ అనేటటువంటి ఒక స్కీమ్తో ఇవాళ ముందుకు రావడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అతి క్లిష్టమైనటువంటి సమయంలో కూడా ఇటువంటి సాహసోపేత నిర్ణయం తీసుకొని పేదల మధ్యతరగతి పక్షపాతిగా నిలబడి పేదలందరికీ కూడా మంచి చేసి పేదలందరూ అభివృద్ధి చెందితే సమాజం అభివృద్ధి చెందుతుంది, సమాజం అభివృద్ధి చెందితే రాష్ట్ర సంపద పెరుగుతుంది అనేటువంటి దాంతో అభివృద్ధికి సంక్షేమానికి రెండింటికి లింకు పెట్టి తన తెలివితేటలతో ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున బాబు గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ వారికి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాగే వాళ్ళు పేద మధ్యతరగతి ప్రజల యొక్క బాసటగా నిలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా నిలుస్తారని ఆశ ఆశిస్తూ వారికి మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.